పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అనే పేరుతో nandamuri taraka rama rao గారు ఒక సినిమా తీశారు. ఈ సినిమా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత విడుదలైనటువంటి సినిమా, కానీ దానికంటే చాలా ముందు ప్రారంభమైంది. ప్రారంభమయ్యి దాదాపుగా 2 ఏళ్ల పైన 2 to 3 years censor వారితో యుద్ధం చేయాల్సినటువంటి ఒక పరిస్థితి వచ్చింది. దానికి కారణం రకరకాలు, అంటే అందులో కొంత వేమన చరితం కూడా ఆయన చెప్తారు. ఈ ప్రాసెస్లో వచ్చేటువంటి కొన్ని సన్నివేశాలు, పర్టికులర్గా కొన్ని న్యూడ్ సీన్స్, అందులో వివస్త్రగా తను వదిన గారిని చూడాల్సి రావటం, ఆ సన్నివేశంలో నడిచినటువంటి చిత్రీకరణకు సంబంధించి ఇలాంటి విషయాలు మాత్రమే కాకుండా సినిమా నటులు రాజకీయాల్లోకి వచ్చి అద్భుతమైన విజయాలు సాధిస్తారు అని చెప్పి, సినిమా నటులు రాజకీయాల్లోకి వచ్చి అద్భుతమైన విజయాలు సాధిస్తారు అని చెప్పి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పారు అంటూ చిత్రీకరించినటువంటి కొన్ని సన్నివేశాలు, రీగన్ని అలాగే ఎంజీఆర్ని చూపిస్తారు. ఇది కొంత సెన్సార్ వారు సినిమాని హోల్డ్ చేయటానికి కారణం అని అంటారు. ఈ కారణాల చేత సెన్సార్ సర్టిఫికేట్ అయితే రాలేదు. రాకపోవడంతో రామారావు గారు కొంత ఫైట్ చేశారు ఈ సినిమాకి సంబంధించి. సినిమా డిలే అయినా కానీ ఆయన భయపడలేదు. ఇలాంటి వివాదాలు కూడా కొత్త కాదు ఆయన. ఆయన అంతకుముందు తాతమ్మ కళ అనే సినిమా అప్పుడు కూడా ఇలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు. కోడలు దిద్దిన కాపురం టైంలో కూడా ఇబ్బందులు ఫేస్ చేశారు. ఆయనకి సెన్సార్ వారితోనూ అలాగే కోర్టుతోనూ ఈ సినిమాకి సంబంధించిన వివాదాలు కొత్త కాకపోవడంతో ఆయన పెద్దగా ఇబ్బంది పడలేదు. ఈ ఫైట్ నడపండి అని చెప్పేసి ఆ ఫైట్ కొనసాగిస్తూనే ఆయన మధ్యలో రాజకీయాల్లోకి వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు సెన్సార్ సర్టిఫికేట్ వచ్చి ఫైనల్గా సినిమా రిలీజ్ అయింది. విచిత్రం ఏంటంటే ఆయన సినిమా తీసే నాటికి ఈయన రాజకీయాల్లోకి వెళ్ళాలి అనేటువంటి నిర్ణయం ఆయనలో ఉంది అని ఓపెన్గా ఎక్కడా ప్రకటించలేదు ఆయన. అందుకని సినిమా నటులు రాజకీయాల్లో వెళ్ళి విజయవంతంగా ముందుకు నడుస్తారు అని చెప్పి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్టుగా ప్రస్తావించిన సందర్భంలో రీగన్, ఎంజీఆర్ ఫొటోస్ చూపించారు కానీ ఆయన తన ఫోటో పెట్టలేదు. కానీ తన ఫోటో పెట్టాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయ్యే టైంకి ఆయన కూడా రాజకీయ రంగంలో నటనా రంగం నుంచి వచ్చి విజయ పతాకం ఎగరేసిన సందర్భం అది. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం ఈ సినిమాకి సంబంధించి. అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర సినిమాగా తీయాలి అనేటువంటి ఆలోచన అంతకు ముందు కూడా ఒక నటుడికి వచ్చింది. రామారావు గారు ఈ సినిమా మొదలు పెట్టడానికంటే ముందే ఈ ఆలోచన వచ్చింది. ఎవరికి? విజయచంద్ర గారికి వచ్చింది. కరుణామయుడు సినిమా విజయవంతమైన తర్వాత ఆయన నెక్స్ట్ ప్రాజెక్టుగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర తీస్తే బాగుంటుంది అని అనుకున్నారు. అనుకుని ముళ్ళపూడి వెంకటరమణ గారిని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయ్యి ముళ్ళపూడి వెంకటరమణ గారితో ఆయనకు ఒక రిలేషన్ ఉంది. అంటే బుద్ధిమంతుడు సినిమాలో నాగేశ్వరరావు గారి గ్యాంగులో ఈయన కూడా ఒక నటుడు. అంతకుముందు కేఎస్ఆర్ దాస్ గారి కౌబాయ్ సినిమాల్లో వేషాలు వేసేవాడు ఈయన. ఒరిజినల్గా అక్కినేని నాగేశ్వరరావు గారి కాంపౌండ్ నుంచే ఇతని ప్రయాణం మొదలైంది మరో ప్రపంచం అనే సినిమాతో విజయచంద్రది. ఇలా విజయచంద్ర గారు ఈ సినిమా తీయటమే ఒక గొప్ప విషయం, కరుణామయుడు అనేటువంటి సినిమా తీయటం. ఇది యాక్చువల్గా మోదుకూరి జాన్సన్ గారు రాసుకున్నటువంటి కథ. ఆయన ఒక సినిమా చేయటం కోసం రాసుకున్నాడు. అయితే విజయ్ చందర్ దీన్ని ఇంకో లెవెల్లో తీసుకెళ్ళగలడు అనేటువంటి కాన్ఫిడెన్స్తో ఈయనకి అప్పచెప్పాడు. అప్పచెప్పిన తర్వాత ఈయన ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళాడు సక్సెస్ఫుల్గా. తను అనుకున్న పద్ధతిలో సినిమా తీయగలిగారు. భీమ్సింగ్ గారు ఆ సినిమాకి డైరెక్టరు. భీమ్సింగ్ గారు మధ్యలో వెళ్ళిపోయినప్పటికీ సినిమా ఆగలేదు, సినిమాని ముందుకు నడిపించారు. విడుదలైంది, పెద్ద విజయం సాధించింది. ఆ ఇన్స్పిరేషన్తోనే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర సినిమాగా తీస్తే ఎలా ఉంటుంది అని ఒక అభిప్రాయం కలిగింది ఆయన. అంతకు ముందు కూడా ఇద్దరు ముగ్గురు ప్రయత్నించి విఫలమయ్యారు. అయితే దీని వెనకాల ఒక సెంటిమెంటు కూడా చెప్తారు. బ్రహ్మంగారి నాటకం వేస్తేనే చాలా అడ్డంకులు కలుగుతాయి, అందుకని ఆ నాటకం వేయటమే చాలా అరుదు, అనేక జాగ్రత్తలు తీసుకుని ఆ నాటకాలు వేసేవారు పల్లెల్లో అని చెప్పేవారు. ఇది ఒక అభిప్రాయం ఉంది. ఇప్పటికీ ఈ సినిమాకు సంబంధించి మాట్లాడేవాళ్ళు ఈ విషయం ప్రస్తావిస్తారు. అయితే ఇదొక అభిప్రాయం. అయితే ఈ విజయచంద్ర గారు టేకప్ చేసినటువంటి ప్రాజెక్టు రమణ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత బాపు రమణలు చేయాలి ఆ సినిమా. రమణ గారు రాయాలి, బాపు గారు తీయాలి, ఇది ప్రోగ్రాం. వెళ్ళిన తర్వాత రమణ గారు కొంచెం టైం కావాలి అని అడిగాడు ఆయన విజయచందర్. బాబు ఇదంత అర్రీబర్రీగా తేలే వ్యవహారం కాదు, కొంచెం టైం కావాలి అన్నాడు ఆయన రావు గోపాలరావు స్టైల్లో. ఆయనే సృష్టించినటువంటి రావు గోపాలరావు కాంట్రాక్టర్ పాత్రలాగా ఆయన మాట్లాడి ఉంటాడు అనుకుంటే ఇదంత అర్రీబర్రీగా తేలే వ్యవహారం కాదు, కొంచెం టైం తీసుకుని రా అని చెప్పి పంపించేసి ఒక 1 వీక్ తర్వాత తను వెళ్ళినప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అనేది మా వల్ల కాదు అని చెప్పి ఆయన చేతులు ఎత్తేసాడు. ఎత్తేసిన తర్వాత ఇంకొక సబ్జెక్ట్ సజెస్ట్ చేశాడు ఆయన. ఏం తీయాలి అంటే మిస్టీరియస్ స్ట్రేంజర్ అని చెప్పి మార్క్ ట్వైన్ నవల ఒకటి ఉంది, విచిత్ర వ్యక్తి అనే పేరుతో తెలుగులో అనువాదమైనటువంటి నవలే అది. దాని ఆధారంగా ఒక లైన్ అనుకుని సినిమా చేద్దాం. నిజానికి ఇందులో ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్ని ఆయన బుద్ధిమంతుడి సినిమాలో కూడా వాడాడు. అస్తి నాస్తి భేదాన్ని బుద్ధిమంతుడి సినిమాలో కూడా ఈ ఎలిమెంట్ని వాడారు. ఈ సినిమాలో కూడా ఈ రాజాధిరాజు అనేటువంటి టైటిల్ పెట్టారు. ఈ మిస్టీరియస్ స్ట్రేంజర్ ఆధారంగా డిజైన్ చేసుకున్నటువంటి కథకి రాజాధిరాజు అని టైటిల్ పెట్టి నాస్తికత్వానికి ఆస్తికత్వానికి మధ్య ఘర్షణ ఇందులో కూడా కనిపిస్తుంది. వదిన గారికి మరిది గారికి మధ్య శారద గారు చేశారు ఆ భక్తురాలి పాత్ర, ఈ నాస్తికుడి పాత్ర విజయచంద్ర చేశాడు. చర్చి ఫాదర్గా రమణమూర్తి గారు కనిపించడం అనేది ఒక విశేషము ఈ సినిమాలో. ఇలా బాగా తీశారు సినిమాని. రాజాధిరాజు అనే సినిమా కూడా చాలా బాగా తీశారు. కానీ ముళ్ళపూడి వెంకటరమణ గారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రని డ్రాప్ చేసి ఈ సినిమాని పట్టాలెక్కించటం వెనకాల ఆయనకి విజయచందర్ కనెక్ట్ అయింది ఎక్కడంటే రమణ గారితో, నువ్వు ఆల్రెడీ కరుణామయుడు సినిమా ద్వారా ఒక మార్కెట్ని క్రియేట్ చేసుకుని ఉన్నావు కాబట్టి అదే మార్కెట్ మీద నువ్వు రన్ అయితే ఈ సినిమా కూడా ఆడేస్తుంది, దాన్ని డిస్టర్బ్ చేయొద్దు, ఆ మార్కెట్ని డిస్టర్బ్ చేయటం తప్పు అని హితబోధ చేసి ఆయన దృష్టిని బ్రహ్మంగారి చరిత్ర నుంచి రాజాధిరాజు వైపుకి షిఫ్ట్ చేశారు. అయితే ఎందుకు రమణ గారు ఈ సినిమా చెయ్యను అని ఉంటారు? ఆయన ఎక్కడా ఓపెన్గా చెప్పలేదు, నేను చెయ్యను ఆ సినిమా అని చెప్పారు తప్ప ఎందుకు చెయ్యను అనేది ఆయన అక్కడ మాట్లాడలేదు, ప్రస్తావించలేదు. కానీ ఆయనే చెప్పుకున్నారు, ఆయన ఆత్మకథలో చెప్పుకున్నారు, ఇలా విజయచంద్ర నా దగ్గరికి ఈ కథ చేద్దామని చెప్పి వచ్చాడు, నేను వద్దులే వేరే సినిమా చేద్దామని చెప్పాను, అలా ఆ కథ తీశాం. అంటే చాలా సందర్భాల్లో రమణ గారి దగ్గరికి ఒక ఐడియాతో వచ్చినటువంటి ప్రొడ్యూసర్ని ఆయన నా వల్ల కాదు అని పంపించేసిన సందర్భాలు ఇది మాత్రమే కాదు, ఇంకా ఉన్నాయి. ఆ ఇంకా ఉండటం అనేది అంటే కాన్సెప్చువల్గా ఆలోచించేవాడు ఆయన. ఈ సినిమా ఇది మనం చేయగలమా లేదా, ఇది మన తరహా సినిమా అవునా కాదా అనేది ఆయన ఒక కొంచెం ఆలోచించి చెప్పేవాడు. అలా విజయచంద్ర గారికి నో చెప్పి ప్రాజెక్ట్ మార్చాడు ఆయన. మార్చి ఈ రాజాధిరాజు అనేటువంటి సినిమాని తెరకెక్కించారు. అది ఒక మోస్తరుగా నడిచింది తప్ప ఆశించిన కరుణామయుడు స్థాయి విజయం అయితే అందించలేకపోయింది. అదే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్రని ఎన్టీ రామారావు గారు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్రగా తీసి విడుదల చేస్తే సెన్సార్ వాళ్ళు ఇబ్బంది పెట్టి చాలా డిలే అయ్యి ఆయన రాజకీయ ప్రవేశం చేసి సినిమా నటన నుంచి రాజకీయాల్లోకి వచ్చేసి సెట్స్లో నుంచి సెక్రటేరియట్లోకి ముఖ్యమంత్రిగా వెళ్ళినటువంటి సందర్భంలో సినిమా రిలీజ్ అవటం అనేది ఒక విచిత్రం అయితే, ఆ సినిమా చాలా సెన్సేషనల్ హిట్ అయింది, చాలా పెద్ద హిట్. ఇంత పెద్ద హిట్టు తనకి పడి ఉండాల్సింది అనేటువంటి పెయిన్ ఎక్కడో విజయచంద్రతో ట్రావెల్ అయింది ఆ పెయిన్ చాలా కాలం. చాలా సందర్భాల్లో ఆయన ఆ మాట అన్నాడు. ఫైనల్గా అలా ఎన్టీ రామారావు గారితో సాకారం అయింది. ఎందుకు రమణ గారు వద్దని ఉంటాడు అంటే, ఆయనే చెప్పుకున్నట్టుగా రాముడి అనుయాయి ఆయన. మేము రామాయణం ప్రామాణికంగానే మా సినిమాలన్నీ తీసాము అని చెప్పుకున్నారు ఆయన. అయితే ఇక్కడికి వచ్చేసరికి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్రలోకి వచ్చేసి ఈయన సమాజాన్ని, అంటే ఆయన వచ్చినటువంటి నేపథ్యం, కుల నేపథ్యం, ఆయన వెనకబడినటువంటి కులాల నుంచి వచ్చినటువంటి యోగి. అది తీయటానికి రమణ గారికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. దానిలో ఉన్నటువంటి డైనమిక్స్ని అర్థం చేసుకుని తెరానువాదం చేయటం కొంచెం ఇబ్బందితో కూడుకున్నటువంటి వ్యవహారమేమో అనే ఉద్దేశంతో ఆయన వెనకడుగు వేశాడు. తన బ్రాటప్పు, తన నేపథ్యము, తన అవగాహన, తన ఆలోచన ఆ పరిధులకి భిన్నమైనటువంటి కథ ఇది. అందుకని నో చెప్పి ఆయన వేరే సబ్జెక్టుతో కొనసాగించాడు విజయచంద్రతో. కానీ రామారావు గారికి ఎందుకు కనెక్ట్ అయింది ఈ కథ అంటే, ఆయన ఆల్రెడీ అభిప్రాయాలతో ఉన్నారు కాబట్టి. ఆయన కూడా దాదాపు అలాంటి బ్రహ్మంగారు ఏ అభిప్రాయాలు అయితే వ్యక్తం చేశాడో తెర మీద ఆయన జీవితంలోనూ అలాగే నాటకంలోనూ సినిమాలోనూ ఆయన కక్క అనేటువంటి పాత్ర, అలాగే సిద్ధయ్య అనేటువంటి పాత్ర. ఈ సిద్ధయ్య అనేది దూదేకుల సాహెబ్ పాత్ర, అలాగే ఈ కక్కడు అనేటువంటి క్యారెక్టర్ మాదిగ పాత్ర. వీళ్ళకి వ్యతిరేకంగా జరిగినటువంటి అనేక పనులను ఎన్టీ రామారావు గారు బ్రహ్మం గారి పాత్రలో ప్రతిఘటించి నిలబడతాడు. కుల వివక్షకి గురైన సందర్భంలో ఈ కక్కడి పాత్రకు అండగా నిలబడి ఆయన, మీరు డిప్రెషన్లోకి వెళ్ళటం కాదు, మీరు ఉద్యమించి ఈ అసమానతలు తొలగించాల్సినటువంటి బాధ్యత మీకుంది అని చెప్పిస్తాడు ఆ క్యారెక్టర్తో. ఆయనే చెప్తాడు రామారావు గారు.
ఇది కనెక్ట్ అయింది ఆయనకి. అంటే ఆయన నమ్ముతున్నటువంటి అభిప్రాయాలకి అనుగుణమైనటువంటి కథలు ఎక్కడున్నాయని ఎంపిక చేసుకుని వాటిని సినిమాలుగా తీసేవాడు ఆయన. ఆయన ఐడియాలజీకి బ్రహ్మంగారు కనెక్ట్ అయ్యారు. బ్రహ్మంగారు కనెక్ట్ అవటం రామారావుకి ఎందుకు అయ్యాడు, రమణ గారికి ఎందుకు కాలేదు అంటే రమణ గారి బ్రాటప్పు, ఆయన సిద్ధాంతాలు, దానికి బ్రహ్మంగారు కొంచెం తేడాగా కనిపించాడు. కనిపించడం వల్ల బ్రహ్మంగారిని తెరకెక్కించడానికి, బ్రహ్మంగారి చరిత్రను తెరకెక్కించడానికి ఆయన సుముఖత వ్యక్తం చేయలే. ఆ విధంగా రమణ గారు వాంటెడ్గానే తప్పుకున్నాడు. థియరిటికల్ డిఫరెన్స్ ఇది, ఇంకేమీ కాదు. ఆయన సైద్ధాంతిక విభేదాలతోనే బ్రహ్మంగారి చరిత్ర వద్దు, రాజాధిరాజు తీద్దాం అని చెప్పి ఆ సినిమాకి కమిట్మెంట్ ఇచ్చారు. కానీ ఆ సినిమా అనుకున్న స్థాయిలో ఆడలేదు. విజయచంద్రలో ఒక పెయిన్ ఉండేది, ఇది చేసుంటే కొంత నష్టం జరిగినా కానీ పేరు వచ్చి ఉండేది అనేటువంటి అభిప్రాయం ఆయనలో ఉండింది. అయితే ప్యారలల్గా జరిగిన సినిమాలే ఇవన్నీ దాదాపుగా. బ్రహ్మంగారి చరిత్ర ఆయన తీసింది, రామారావు గారు తీసింది, దీని తర్వాత కొంచెం అవతలకి. అందులో చాలా సెన్సేషనల్ పాటలు ఉంటాయి. సత్యనారాయణ పాత్రకి, కక్కడి పాత్రకు ఉండేటువంటి పాట ఇప్పటికీ చాలామంది చర్చించుకుంటూ ఉంటారు, ఏమిటా కంటెంట్ అని. అంటే నీ కులం ఏంటి, మతం ఏంటి అని చెప్పి ఒక క్వశ్చన్ ఎదురైనప్పుడు దానికి సమాధానం చెప్తాడు సత్యనారాయణ పాత్ర, కక్కడి పాత్ర. మతం నీతిరా కులం మాదిగరా అని చెప్పి పల్లవితో మొదలవుతుంది ఆ పాట. ఓ పాట రూపంలో సమాధానం చెప్తాడు ఆయన సమాజానికి. ఇది చాలా బాగా తీశారు. ఆయనే డైరెక్టర్ కూడా కాబట్టి చాలా బాగా వచ్చినాయి ఆ సన్నివేశాలన్నీ కూడా. అలా ఒక ధోరణి ఎన్టీ రామారావు గారిలో ఉన్నటువంటి ఒక ధోరణికి ఈ సబ్జెక్ట్ కనెక్ట్ అవటం వలన సినిమా తెరకెక్కింది. రమణ గారి బ్రాటప్లో ఆయనకున్నటువంటి భావజాలానికి ఈ సినిమా కనెక్ట్ కాలేదు. అంత మాత్రం చేత ఆయనకి బ్రహ్మం గారి మీద అగౌరవం అనేటువంటి అభిప్రాయం నేను చెప్పను, కానీ థియరిటికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆయన నమ్మిన పద్ధతికి ఇది భిన్నమైనటువంటి పద్ధతిగా భావించి మాత్రమే ఆయన ఈ ప్రాజెక్టు వద్దు, ఇంకో ప్రాజెక్టుతో చేద్దాము అని చెప్పి ముందుకు వెళ్ళారు. ఇది రమణ గారికి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్రకి మధ్య జరిగినటువంటి ఘర్షణ, అలాగే ఎన్టీ రామారావు గారికి ఈ కథ కనెక్ట్ అవటం వెనకాల ఉన్నటువంటి నేపథ్యం.